కొంచెం కొనుక్కోండి, పర్లేదు, no problem.
Rajahmundry Arts college వద్ద ఉన్న గ్రౌండ్ గ్రాండ్ ట్రంక్ రోడ్ నుండి మీ నారాయణరావు అండి.
బాబు, డజన్ ఎలా పెట్టావు?
అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
డజన్ డజను
మా ఈ Grand Trunk Road Arts College and Central Jail ఎదురుగా ఉన్న గ్రాండ్ ట్రంక్ రోడ్లో అనేక రకాల ఆ కాయగూరలు, పళ్ళు అన్నీ బాగా అమ్ముతుంటారండి.
ఏం బాబు?
ముఖ్యంగా తాటి ముంజలు ఈ సీజన్లో. తాటి చెట్టు తాటి చెట్లు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఉంటాయండి. పామే కుటుంబానికి చెందిన చెట్టు ఇది. దీని ఉపయోగాలు అనేకం.
బాబు, ఎలాగమ్మా డజను? డజను
తాటిమాను ఇళ్లకు వాసాలుగా వాడతారు.
డెబ్బై రూపాయలకా?
ఆకులు ఇంటి పైకప్పుకి, తాళపత్ర గ్రంథాలకు, విసనకర్రలకు, కాయల నుండి మనకి ముంజులు వస్తాయండి.
ఎక్కడి నుంచి బాబు? మన ఏ ఊరు నుంచి? మనం ఏ ఊరు నుంచి?
వేసవిలో ఆరోగ్యకరమైన ఆహారం.
ఓ అది, ఆహా, అది కృష్ణరాజపురమా?
దీన్ని ఐస్ యాపిల్ అని కూడా అంటారండి. తాటిపళ్ళు, తాటి ముంజులకి ఈ సీజన్లో వదిలేస్తే అవి పళ్ళు అవుతాయండి.
ఓ, ఎస్పీ రాజపురం, బాగుంది.
ఆ పళ్ళు తింటారు.
కోట పళ్ళు ఇక్కడ కూడా, ఈయన కూడా ముందు కూడా రెడీ చేస్తున్నారు చూడండి,
దాంతో తాండ్ర ఇవన్నీ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తారు. అలాగే
ముందు ఎలా ఒలుస్తున్నారో.
టెంకలు పాతితే తేగలు వస్తాయండి. తేగలు కూడా చాలా ఆరోగ్యకరమైన ఫుడ్, స్ప్రౌటెడ్ అన్నమాట. ఆకు మట్ట నుండి నార తీస్తారు. ఈ నార కూడా బాగా తాళ్ళకు ఉపయోగపడతారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్రాంతాన్ని బట్టి ఉపయోగాలు మారుతుంటాయి. పల్లెల్లోనే కాదు, పట్టణాల్లో కూడా విరివిగా అమ్ముతున్నారండి రుచికరమైన ఆరోగ్య ఆహారం. ఈ సీజన్లో ఎండాకాలం తినండి, చాలా మంచిది ఆరోగ్యం. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. నమస్తే, ఉంటానండి. సెలవు. మీ నారాయణరావు.